సార్.
అండ్ నేనైతే ట్రైలర్లో గమనించిన అంశాలు, ట్రైలర్ ఓకే, అది మొత్తానికి ఏదో అడవిలో జరుగుతుంది.
సార్
అండ్ సినిమా ఫీల్డ్కి ఏ క్యారెక్టర్ ఏంటి మీరు?
నేను యాక్చువల్గా అయితే లొకేషన్ మేనేజర్లు ఉంటారు కదా సార్ మనకి ఆ, ప్రతి ప్రాంతానికి, లొకేషన్ మేనేజర్కి అసిస్టెంట్ని.
ఆహా, అచ్చా, అదా.
సో
నేనేమన్నా ఫైట్స్ మరి ఏమన్నా ఫైట్ మాస్టరా సంథింగ్ ఏందా అని అర్థం కాలేదు.
లేదు సార్, నేను లొకేషన్ మేనేజర్కి ఆయనకు అసిస్టెంట్ని అక్కడ లోకల్గా.
ఓ <laughs> but నేనైతే పర్సనల్గా మంచిగా నేను గమనించింది ఏంటంటే రోషన్, మీ dialogue delivery, expressions నాకు భలే అనిపించినాయి.
Yeah sir sir thank you sir, thank you so much sir.
Comparing to first movie Bubble Gum, ఇప్పుడు అది వచ్చేసింది ఈ గ్యాప్లో.
Sir
మరి అది ఏమనుకున్నారేమో, మెచ్యూరిటీ మెల్లిగా ఎప్పుడైనా సరే లైఫ్లో ఇట్లా పోతూ ఉంటుంది మెచ్యూరిటీ, ఒక్కసారి రాదు. ఖచ్చితంగా ఈసారికి నెక్స్ట్ ఇయర్కి నెక్స్ట్ స్టేజ్కి ఫరక్ కనిపిస్తూ ఉంటుంది. ఆ ఫరక్ మీలో కనిపించింది.
అవును సార్, thank you sir.
ఆ Intensity, ఆ కసి, ఈ సినిమా చేద్దాం, నాకు ఒక క్యారెక్టర్ దొరికింది, నేను బాగా చేయాలి, నా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి అనేది కనిపించింది నాకు.
అంతే సార్.
యా, ఇంప్రెస్ చేసావు నువ్వు, impress చేసావు, thank you.
Thank you sir, thank you so much, thank you.
అది అండ్ ఇంక బాగా నచ్చింది ఏంటంటే హీరోయిన్ని డెఫ్ అండ్ డంబ్ అనుకుంటాను.
అవును సార్, తను మాట్లాడలేదు, వినలేదు తన క్యారెక్టర్.
డెఫ్ అండ్ డంబా,
అండ్ ఆ క్యారెక్టర్ని కూడా సందీప్ చాలా బాగా రాశాడు.
ఇంట్రెస్టింగ్ ఉంది.
నాకు సందీప్ రైటింగ్లో నచ్చేది ఏంటంటే తను ప్రతి క్యారెక్టర్ని చాలా అద్భుతంగా రాసుకుంటూ వస్తాడు. మనకి ఇప్పుడు కొన్ని కొన్ని మలయాళం సినిమాలు తీసుకుంటే సార్, దాంట్లో మనకి చాలా బిలీవబుల్గా ఉంటుంది కంటెంట్. ఎందుకంటే మెయిన్ క్యారెక్టర్లే కాకుండా ఒక సెకండ్ వచ్చిపోయే క్యారెక్టర్లు కూడా చాలా న్యాచురల్గా చాలా అద్భుతంగా చేస్తారు.
ఓకే
సో దానివల్ల మనకు ఆ సినిమాలో ఇంకా మనల్ని ఇంకా ఆ సినిమా లోపలికి తీసుకెళ్ళిపోతుంది ఆ పర్ఫార్మెన్స్ న్యాచురల్గా ఉంటే.
ఓకే
సో అలాగా Sandeep each and every character, అది సాక్షి, అది మన జాస్మిన్ క్యారెక్టర్ అయి ఉండొచ్చు, లేకపోతే హర్ష బంటి క్యారెక్టర్ అయి ఉండొచ్చు, బండి సరోజ్ గారి నోలన్ క్యారెక్టర్ అయి ఉండొచ్చు, any and each and every character and of course Mowgli క్యారెక్టర్ని కూడా చాలా డీటెయిల్డ్గా చాలా అద్భుతంగా రాశాడు.
ఓకే
అంటే మనకి ఒక హోల్సమ్ సినిమాలోకి కంప్లీట్గా డ్రా చేసేటట్టు రైటింగ్ని చాలా అద్భుతంగా చేశాడు సార్.
సందీప్ యాక్చువల్లీ చాలా బాగా రాస్తారు క్యారెక్టర్స్ క్రియేట్ కానీ రాయడం కానీ.
అవును సార్, యా
నాకు సందీప్ ఆ సినిమాలు అండ్ ఆయన రైటింగ్ అయితే నేను ఇష్టపడతాను.
సార్ ఎగ్జాక్ట్లీ
అందుకే ఈ సినిమా మోగ్లీ అసలు ఆయన చేస్తుండే తెలియనప్పుడు ట్రైలరు నీ సినిమా అనుకొని చూశాను. తర్వాత చూసి సందీప్ రాజా, ఆహా అయితే సూపరు, ఏదో కరెక్ట్ డైరెక్టర్ని పట్టారు, ఈ రోషన్ షైన్ అవుతాడు నాకు తెలిసి, మంచి స్టోరీ పడిందంటే ఆయన చూడగానే పడుతుంది అన్నట్టే ఉంది.
రైట్ రైట్ sir sir
ఆ పరంగా ఆ పరంగా నా సినిమా కూడా అనిపించింది. ఆ డెఫ్ అండ్ డమ్ అయితే ఇంట్రెస్టింగ్ అనిపించింది Heroine.
sir exactly. ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో ఆ కెమిస్ట్రీ ఎలా ఉంటుంది, హౌ ఇప్పుడు ఎందుకంటే వీడికి ఆ అలాంటి వ్యక్తులు నాకు తెలిసి జీవితంలో ఎవరు లేరు మోగ్లీ అనే క్యారెక్టర్కి. సో ఒక డెఫ్ అండ్ డమ్ అమ్మాయిని వీడు కలుసుకున్నప్పుడు వీళ్ళిద్దరు ఎలా ప్రేమించబోతున్నారు, వీళ్ళిద్దరు జర్నీ ఎలా ఉండబోతుంది అనేది బా కొంచెం ఎక్స్ప్లోర్ చేశాడు సందీప్. అండ్ అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చాలా క్యూట్గా ఉండబోతుంది. అండ్ నాకు తెలిసి నాకున్న నాలెడ్జ్ పరంగా ఇలాంటి ఈక్వేషన్, ఇలాంటి ఒక ఎబిలిటీ ఉన్న, స్పెషల్ అబిలిటీ ఉన్న అమ్మాయి ఒక నార్మల్ అబ్బాయి కలుసుకోవడం మనం తక్కువ దాంట్లో చూసాం.
ఓకే,
అండ్ దాన్ని చాలా క్యూట్గా చాలా బ్యూటిఫుల్గా తీశారు సందీప్.
తీశారు.
అది చాలా బాగా వర్కౌట్ అవుతుందని నమ్ముతున్నాను
అండ్ ఫస్ట్ నేను చూసినప్పుడు హీరోయిన్ ఆ ప్రొఫైల్లో చూసినప్పుడు నేను నేహా శెట్టి ఆమె అనుకున్నాను, మన డీజే డీజే ఆమెలాగా కనిపించింది.
సార్. <laughs> అవును, right right right
తర్వాత మళ్ళీ ఇద్దరు ఉన్నారా అని మళ్ళీ ఒకసారి ఇట్లా చూశాను, లేదో కొత్త సాక్షి.
<laughs>
ఇంతకుముందు ఎక్కడ చేశారు సాక్షి? ఏ మూవీస్ చేశారు?
debut sir, తనది డెబ్యూ.
డెబ్యూవా?
యాడ్స్ చేసినట్టుంది తను చాలా యాడ్స్.
ఓకే ఓకే ఓకే
ఒక యాడ్లోనే సందీప్కి ఒక క్లిప్ నచ్చి త్రూ సమ్ మేనేజర్, అంటే తన ప్రొఫైల్ ఇక్కడ ఉండగా ఆ యాడ్ చూసి ఇంకా తనకి విపరీతంగా ఎస్ తినే ఈ క్యారెక్టర్ పర్ఫెక్ట్ సెట్ అవుతుందని మేము ఇద్దరం డిస్కస్ చేసుకొని జరిగింది అది యాక్చువల్గా అయితే.
తీసుకొచ్చారు. సో మరి ఇప్పుడు మీరు యా మీరు నుంచి నువ్వుకు వస్తున్నాను, don't mind.
అయ్యో చిచి లేదు సార్ ప్లీజ్.
సో ఇప్పుడు నువ్వు అనుకుంటున్న దాని ప్రకారం మరి కొంచెం వెయిట్ ఉన్న క్యారెక్టర్ ఎలా చేశారు ఆమె?
అవును, బాగా చేసింది సార్ యాక్చువల్గా అయితే. um, మీరు అన్నట్టు it is a very weighted character and not a very normal performance. అంటే మనకి జెన్యున్గా జరిగే జనరల్గా జరిగే ఇది కాకుండా ఒక డిఫరెంట్ స్పెక్ట్రమ్ ఇది.
అంటే అంటే వేరు.
సో దాంట్లో తను తను రీసెర్చ్ చేసింది, తను సైన్ లాంగ్వేజ్ నేర్చుకున్నట్టుంది. She learn sign language and చాలా బాగా ఎక్స్ప్రెస్ చేసింది తన కళతో కూడా, చాలా బాగా చేసింది సార్.
అదే.
యా.